గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. స్నానాం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కంధపూర్వజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం సర్వసిద్ధి.
అది పక్కకు పెట్టు, పంచామృతం ఉంది పక్కకు పెట్టు.
ఓం ధూపం వనస్పతోర్దివ్యే నానాగంధే సృజేతమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాధ్యంతి సంహితం వహినాయోధ ప్రియం గృహాణమంగళదీపం త్రైలోక్యంతిరాభవ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. ఊదుబత్తీలు చూపించినాక పక్క పెట్టుకోండి. రెండు అక్షంతలు చూయి రెండు అక్షంతలు తీసుకొని మీరు దీపాలు ఉన్నాయి కదా, దీపాల ముందర వేసి దీపాలు చూసి నమస్కారం చేసుకోండి. భక్త్యాదిస్తుతే ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం పండు ఉంటే నైవేద్యం పెట్టండి, చక్కెర ఉంటే నైవేద్యం పెట్టండి. పిల్లలు మంచి వచ్చినా రాకపోయినా వెనక తల్లులు పూజ చేయిస్తున్నారు ఆయన భక్తి శ్రద్ధలతో. ఇంటి దగ్గర చేయించారు కానీ ఇక్కడ మంచిగా చేయిస్తారు కాబట్టి వాళ్ళని కూడా మంచిగా చూపింది.
పిల్లలకు కాదు, తల్లులకు.
నైవేద్యం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం. పండు పెట్టి పండు మీద నీళ్లు చల్లండి. ధియో యోన ప్రచోదయాతో సత్యంత వర్షేణ పరిశించామి. అమృతమస్తు అమృతమస్తే స్వాహ. యానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. సమాన బ్రహ్మణే స్వాహ. ఫలోపాల శర్కరోపాల నైవేద్యాం సమర్పయామి. హారతి హారతి వెలిగించండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవాస్యానంతరే మంగళ నీరాజన దీపం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతో మదయోసానేకది ఏకదా. మీ దగ్గర లేకుంటే పక్క సాగర సాగ భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవామి సతతం నమామి. ఆనందకర్పూర నీరాజనాం సమర్పయామి. గణేష్ మహారాజ్ కి ఓన్లీ పిల్లలే చెప్పాలి, తల్లులు చెప్పకండి. గణేష్ మహారాజ్ కి. పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం తం భక్తానాం ఏకదంత ముపాస్మయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. అక్షింతలే దండం పట్టుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదో. ఆ దేవుడి దగ్గర వేసిన అక్షతలు రెండు తీసుకొని మీ తల మీద వేసుకోండి. గణాది ప్రసాదం శిరసా గురున్నామే శతమానం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిదిశో దీర్ఘమాయుష్మ భవతు. తదనేన శ్రీ మహాలక్ష్మీ సరస్వతి ప్రసాద సిద్ధ్వాద్య అనుకూలతా ప్రసాదర్థం సరస్వతీ పూజ కరిష్యే. ధ్యానం. అక్షతలు పువ్వు పట్టుకొని మనసులో ఆసతి దేవుని మీకు మంచిగా చదువు రావాలి, చదువుకొని మార్కులు తెచ్చుకోవాలని నమస్కారం చేసుకోండి. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీపతే దీనా పవిత్రీయమతో వాగ్దేవీ చ విద్మహే బ్రహ్మపత్ని. ఆ ఫోటో దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టుకోండి, గ్లాసులో పట్టుకోండి. పాద కొబ్బరికాయ కనబడితే వాళ్ళకు మన ఇస్తాడంట. ఆ అబ్బాయి కొట్టిండు, అబ్బాయి కొట్టిండు, అబ్బాయి మనీ కొట్టిండు ఒకటే దెబ్బకు ఒకటి. ఇంకెవరైనా ఉన్నారా?
ఇస్తుందా అది? కొట్టేది ఇస్తారా?
పదేళ్ల లోపు పిల్లలకే గిఫ్ట్.
ఇక్కడే కొట్టాలా? ఇక్కడే కొట్టు, కొట్టాను. ఇక్కడే కొట్టాలా? ఫోటోలు అదురుతున్నాయి.
రాయటి కింది కొంచెం సహ.
కొట్టుకోవాలి, అది గ్లాసులో పట్టుకోవాలి, ఒక చేతిలో కొట్టాలి. గ్లాస్ చేతిలో పట్టుకోవాలి.
ఆ కొబ్బరి నీళ్లు పంచామృతాలలో పోసుకోండి.
వాళ్ళు కొట్టాలి, నువ్వు కొడతావు? వాళ్ళు కొడితే ఎదురుతుందయ్యా.
భవావాచ ససంగలే దధిక్రావణోకాలుషం. పంచామృతాలు లేకున్నా కొబ్బరి నీళ్లు చల్లినా పర్లేదు. శిఖారిషతో శుక్రమసి జ్యోతిరసి తేజోర్యస్య రశ్మి మధువతారుదాయ దేవ దక్షిణందు సింధవ మాతీర్మస మధుద్యోర.
మా దీర్ఘావో భవంతు నః. స్వాదుపవస్య దివ్యాయ. నీళ్లు చల్లినాక గంధం పసుపు కుంకుమ వెయ్యండి. యాఫల నీర్యాఫలా పుష్పాయాచ పుష్పనే బృహస్పతే ప్రసూద స్థానోమంజంధగుమ్మసః. గంధాం సమర్పయామి. ఆయనే తే పరాయనే దుర్వారోహంతు పుష్పనే హరిద్రాశ్చ పుండరీకానే సముద్రశ్చ గృహాయిమే హరిద్రాక్షర కుంకుమోక్త సుగంధ సుపరిమళ సుద్రవ్యాంజలిం సమర్పయామి. ఆ అక్షంతలు పట్టుకొని మనసులో ఆ సరస్వతీ దేవిని, లక్ష్మీదేవిని, గణపతిని ధ్యానం చేసుకుంటూ మనసులో ఓం సరస్వతి ఏ నమః అనుకుంటూ గణేశాయ నమః అనుకుంటూ జాతవేదో మమావహ త్వాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనుపగామినే యస్యామిరణ్యమిందేహం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాసుదా కాంసోస్విధామిరణ్య ప్రాకారః ఆరుద్రాం జ్వలంతేం తృప్తాం తర్పయంతేం పద్మే స్థితాం పద్మభున్నాం తాం యోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతేం శ్రియం లోకే దేవదుష్టాముదారః త్వాం పద్మినీం శరణం ప్రపద్యే. ఆ లక్ష్మీర్మయ నశ్యతాం వృణే ఆదిత్యవర్ణే తపసో నిజాతో వనస్పతి స్థకీర్తిచ్చ మణినాసనః ప్రారర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుప్తిమాసాం జ్యేష్ఠామాలక్ష్మీం దశామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వనిర్మత మే గృహాత్ గంధద్వారాం దాధురుషాం నిత్యపుష్టాంకరేశనే ఈశ్వరీభం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియమన్నస్య మయి శ్రీ శ్రియతః కర్ధమేన ప్రజాబోధామహి సంభవ కర్ధమాం శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాని చిక్లీద వస మే గృహే నిజ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. ఆరుద్రాం పుష్కర్హేం పుష్టీం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్యహేం లక్ష్మీం జాతవేధో మమావహ. ఆరుద్రాం యక్కర్ణీం యష్టీం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్యహేం లక్ష్మీం జాతవేధో మమావహ. ఆం ఆవాహ జాతవో లక్ష్మీమనుపగామినీం యస్యాం వింధం పురుషానహం శ్రియం పంచదశచ్చ శ్రీకామం సదంజపేత్ ఆనందిదైతి వృషతః ఋషేస్తే ప్రోక్తా స్వయం సోక్షరభామ్యహం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషుడాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రరం ధాన్యం మశిష్యాయాది విఘోరతమః ప్రజానాం భవతి మాతాయుష్మంతం కరోతి మః. చంద్రాభాం లక్ష్మీశానః సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్రసూర్యార్వాభా శ్రీ మహక్ష ఉపాస్మహే ధనమగ్నిర్వాయుః.
బృహద్దస్య విద్యుదః రోహంతు సర్వబీజాని లోక్త సుగంధ సుపరిమళ సుద్రవ్యాంజలిం సమర్పయామి. పుష్పై పూజయామి. పూలు పెట్టండి. ఓం పూలు పెడుతుండండి అమ్మవారి ఫోటో ముందర. ఓం అదాంగ పూజ బ్రహ్మణ్యే నమః పాదో పూజయామి. బ్రహ్మణ్యమూర్తియే నమః గుల్ఫం పూజయామి. జగత్స్వరూపిణ్యే నమః జంఘిం పూజయామి. జగద్ధాత్రే నమః జానిం పూజయామి. చారు విలాసిన్యే నమః ఊరుం పూజయామి. కమల భూమాయే నమః కటిం పూజయామి. జన్మహీనాయ నమః జగనం పూజయామి. గంభీరనాభే నమః నాభిం పూజయామి. హరిపూజ్యాయ నమః ఉదరం పూజయామి. లోకమాత్రే నమః స్థౌనం పూజయామి. విశాల వక్షసే నమః వక్షస్థలం పూజయామి. గాన విచక్షణాయ నమః కంఠం పూజయామి. స్కాంద్ర ప్రభూజ్యాయ నమః స్కాంధం పూజయామి. ఘన బాహవే నమః బాహుం పూజయామి. త్రియబంధవే నమః శ్రోతం పూజయామి. వేద స్వరూపాయ నమః వక్త్రం పూజయామి. సునాశన్యే నమః నాసికం పూజయామి. బింబ సమాన్యే నమః ఓష్ఠం పూజయామి. కమల చక్షుషే నమః నేత్రం పూజయామి. తిలకధారిణ్యే నమః పాదం పూజయామి. చంద్రమూర్తే నమః చికురాన్ పూజయామి. సర్వప్రదాయినే నమః ముఖం పూజయామి. సరస్వత్యే నమః శిరం పూజయామి. బ్రహ్మరూపిణ్యే నమః. పూలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలి సమర్పయామి. ఫోటో దగ్గర వేస్తుందండి. ఓం సరస్వత్యే నమః. ఓం మహాభద్రాయే నమః. మీరు కూడా నేను చెప్తుంటే వినపడాలి, వినబడట్లేదు. నాకే వినబడకపోతే బ్రహ్మలోక. ఓం మహామాయాయే నమః. ఓం వరప్రదాయే నమః. ఓం శ్రీప్రదాయే నమః. చిన్నపిల్లల గొంతు వినబడుతుంది కానీ పెద్ద పిల్లల గొంతు ఒక్కరిది కూడా. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్రాయే నమః. ఓం శివానుజాయే నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయే నమః. ఓం రమాయే నమః. ఓం పరాయే నమః. ఓం కామరూపాయే నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రయాయే నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభోగాయే నమః. ఓం మహాభుజాయే నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం సురవందితాయ నమః.
ఓం మహాపాశాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం పీతాయ నమః. ఓం విమలాయ నమః. వైష్ణవ్యే నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రలేఖావిభూషితాయ నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం సురసాయ నమః. ఓం దీప్తే నమః. ఓం దివ్యాలంకరభూషితాయ నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వసుదాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగదాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం భారత్యే నమః. ఓం గోమత్యే నమః. ఓం శివాయ నమః. ఓం జటిలాయ నమః. ఓం వింధ్యవాసాయ నమః. ఓం వింధ్యాచల విరాజితాయ నమః. ఓం చండికాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం బ్రహ్మే నమః. ఓం బ్రహ్మ జ్ఞానైక సాధనాయ నమః. ఓం సౌదామిన్యే నమః. ఓం సుధామూర్తే నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సువాసిన్యే నమః. ఓం సునాసాయ నమః. ఓం వినిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యరూపాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం బ్రహ్మజాయ నమః. ఓం మహాఫలే నమః. ఓం త్రయమూర్తే నమః. ఓం త్రికాలజ్ఞానే నమః. త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం శంభుసురా ప్రమథిన్యే నమః. ఓం శుభదాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః.
ఓం రక్తబీజాని హంత్రే నమః. ఓం చాముండాయే నమః. ఓం అంబికాయే నమః. ఓం ముండకాయ ప్రహరణే నమః. ఓం ధూమ్రలోచనమర్దనాయే నమః. ఓం స ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసుర నమస్కృతే నమః. ఓం కాలరాత్రే నమః. ఓం కళాధరాయ నమః. ఓం రూప సౌభాగ్యదాయిన్యే నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వరారోహాయ నమః. ఓం వారహాయే నమః. ఓం వారిజాసన వారిజాసనాయ నమః. ఓం చిత్రాంబరే నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్య విభూషితాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామక్రో కామప్రదాయ నమః. నయ నయనాయ నమః. సరస్వతీ మాతాకి. మళ్ళీ కొద్దిగా పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ధూపం ఊదుబత్తీలు ఉంటే చూయించండి, లేకుంటే వెలిగించుకోండి. ధూపం వనస్పతోర్దివ్యే నానాగంధే సూయేతమాఘ్రేయ సర్వదేవానాం ధూపోహం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ముందర పెట్టుకోండి, లేని వాళ్ళు అడగండి, ఇస్తాం. అనుకుంటూ రాయండి. ఓం మీ కడుపులో నుంచి రావాలి. ఓం ఓం కింద గీత కొట్టండి. నమ. మీకు తెలుగు రాకపోతే ఇంగ్లీష్లో రాసుకోండి, ఏం బాధ లేదు. ఏ భాష వస్తే ఆ భాషలో రాసుకోండి, భాష ముఖ్యం కాదు.
వాకు దీర్ఘం ఇవ్వండి, యా రాయండి. ఇంగ్లీష్లో ఎస్హెచ్ఏ వస్తుంది కదా, శివాయ ఎస్హెచ్ఏ విఏ వైఏనా శివాయ. కింద శ్రీ రాయండి. శ్రీ అనుకుంటూ రాయాలి, వినబడాలి. మాకు వినబడతలేదు. మీరు రాసిర్రా రాసరే, చదువుకుంటూ రాస్తేనే తొందరగా వస్తుంది. నువ్వు పదిసార్లు రాసింది ఒకటే, ఒక్కసారి చదువుకుంటూ రాసింది ఒకటే. శ్రీ మహా మహా ఎంఏహెచ్ఏ అంతేనా? సరే, మీకు తెలుగు వస్తే తెలుగు రాయండి, రానోళ్ళు ఇంగ్లీష్లో. భాష రాస అన్ని వాస అని అంటారు కదా, యాస కూడా. సరస్వతి నమః. స రా పక్కన వాళ్ళు చెప్పండి అమ్మ, తల్లులకు వస్తే చెప్పండి.
అలా కూడా రాపో.
వాళ్ళు అదే వస్తేనే మరి వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా అంత ఇంగ్లీష్ మీడియాలేనా. పంతొమ్మిది వందల తొంభై ఏమంటారు అంతేనా? రెండు వేల సంవత్సరం నుంచి మొత్తం ఇంగ్లీష్ అయిపోయింది. హిందీ రాదు. మాటలు వస్తే చెప్పమంటే చెప్తా కానీ రాయడం నాకు కూడా హిందీ రాదు. టెన్త్ లో కరెక్ట్ ముప్పై మార్కులతో పాస్ అయినా నేను హిందీ. రాసిరా? మాతృదేవో భవ, మాతృదేవో భవ,
పైకి చూడమ్మా.
పితృదేవో భవ. కొద్దిగా డాష్ పెట్టి పెట్టు, పక్కకు చుక్క పెట్టి పెట్టు. పితృదేవో భవ. పరీక్షలు రాయడం ప్రక్కన ఇట్లా పెట్టుకొని రాసేది ఒకటి చూడకుండా. పితృదేవో భవ. శ్రీ గురుభ్యో నమః. చెప్పండి ఓం నమ శివాయ. శ్రీ మహాసరస్వతియే నమః. పక్కన కొడుతుంది.
గట్టిగా శ్రీ మహాసరస్వతియే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, శ్రీ గురుభ్యో నమః. వాటికి కొద్ది ఐదు బొట్లు పెట్టండి. ఆ రాసిన పేజీ మీద పైన కింద మధ్యలో ఐదు సార్లు కుంకుమ, గంధం కుంకుమ పెట్టండి. అట్లనే పెట్టుకోండి. పెట్టుకొని అక్షతలు పట్టుకోండి. మళ్ళొకసారి ఆ సరస్వతి మాతను ధ్యానం చేసుకోండి. ప్రణో దేవి సరస్వతి వాజే భర్వాజనే పదే దీనా పవిత్రియమతో. రెండు అక్షతలు కొద్దిగా పసుపు కుంకుమ పూలు పెట్టండి దాని మీద. మహాసరస్వతి దేవతాభ్యో నమః. లంబృతవీ తత్వాత్మనే గంధం పరికల్పయామి. అమృతతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. తేజోతత్వాత్మనే ధూపం పరికల్పయామి. సర్వతత్వాత్మనే అమృతోపచార పూజాం సమర్పయామి. శ్రీ సరస్వతి దేవతాభ్యో నమః. హరిద్రాక్షత కుంకుమోక్త సుగంధ సుపరిమళ సుద్రవ్యాంజలి సమర్పయామి. హిరణ్య రూపస్య హిరణ్య సన్నగపాన్నపాద్య హిరణ్య యా ఫల నీర్యో దదాతు మేదో. ఓం రెండు నక్షత్రాలు వేస్తున్నాండి. ఓం సరస్వతి త్వయం దృష్టా వీణ పుస్తక ప్రథమం భారతీ నామం ద్వితీయం చ సరస్వతీం తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహనాం పంచమం జగద్ధాత్రీం షష్టమం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తామష్టమం బ్రహ్మచారిణి నవం బుద్ధి నవమం బుద్ధిదాత్రీం చ దశమం వరదాయిని ఏకాక్షరం క్షుద్ధఘంటా ద్వాదశం భువనేశ్వరీం బ్రహ్మద్వాదశ నామాని త్రిసంధ్యా యత్పరే నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్నా పరమేశ్వరి సామే వసతు జిహాగ్నే బ్రహ్మరూప సరస్వతి మహాదేవీ చ విద్మహే విష్ణుపత్నే ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. వాగ్దేవీ చ విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి తన్నో సరస్వతి మాత ప్రచోదయాత్. సరస్వతి నైవేద్యం నైవేద్యం అంటే కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, వాటి మీద నీళ్లు చల్లి చూపించండి. ఇది అక్కడ పెట్టాము కదా.